రవిశంకర్ గారు, ఇక్కడంతా ఇప్పటి వరకు జరిగింది చూస్తే అంతా ముసుగులో గుద్దులాట, దాగుడు మూతల వ్యవహారం నడుస్తుంది. సో మీ సినిమా చూస్తే ఖచ్చితంగా వైఎస్ జగన్ మీద ఒక యుద్ధం లాగానే కనిపిస్తుంది, పోస్టర్లు కానీ అనిపించిందండి.
మీకు అలాగే అనిపించిందా? ఓ Very good.
So మీ ఈ సినిమాని చేయడం వెనుక ఏం ఎజెండా ఉందండి
ఇందాక నుంచి చెప్తున్నా అదే, రైతు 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 రైతు. నేను ఒక రైతు బిడ్డని, నాకు రాజధానిలో ఒక సెంటీమీటర్ భూమి కూడా లేదు. నేను ఇందాక చెప్పాను, నేను రాజధాని వైపు వెళ్ళటం కూడా ఈ సినిమా షూటింగ్ మొదలైనప్పుడు మాత్రమే వెళ్ళాను. అంతకు ముందు కూడా కనీసం నేను రాజధానికి కూడా వెళ్ళలేదు ఎప్పుడు. ఆ గ్రామాలు ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు. ఇంకా రైతు పక్షాన సినిమా తీయాలి, ఒక రైతు బిడ్డగానే ముందుకు వచ్చాను. రైతులను బాధ పెట్టినాడు ఎవడో వారు ఎవరైనా సరే సినిమా తీస్తా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, రేపు చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, ఎల్లుండి పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, ఎవరైనా సరే నేను రైతు పక్షాన్ని సినిమా తీసా, ఒక రాజకీయ నాయకుడి పక్షాన్ని తీయలేదు సినిమా.
రావడానికా?
బాబు ఇందాక నుంచి చెప్పిన సోది ఇదే.
అది అంటే
మేము 22 నెలల నుంచి సినిమా తీసుకుంటూ వచ్చాం. 6 నెలల నుంచి చేసిన సెన్సార్లు, సీజీ వర్క్లు ఇవన్నీ జరుగుతూ వచ్చి కలిసి రావటం కలిసి రాకపోవటం కాదు.
సెన్సార్ దగ్గర ఉండిపోయారు. మీడియా సపోర్ట్ చేస్తే కలిసి వస్తుంది సినిమా, జనంలోకి వెళ్తుందండి, మంచి సినిమా.
మీ ఎప్పుడైనా సరే
రవిశంకర్ గారు, లాస్ట్ ప్రశ్న అండి.
చెప్పండి,
బయట అనుకునేది ఏంటంటే మీరు ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు, ఆ ఎజెండాతోనే.
నాకు ఇచ్చినా వద్దబ్బా. ఈ రాజకీయాలు రొచ్చు, నీ అమ్మ మొగుడా నీ అయ్యా ఈ తిట్టుకోవటానికా? ఇంట్లో పిల్లల్ని ఆడవాళ్ళని వీధికి ఈడ్చుకునేటువంటి కుసంస్కృతి ఉన్నటువంటి అనేటువంటి ఈ రాజకీయం నాకు అవసరమా? ఎందుకు చెప్పండి? ఇవాళ ఏంటి, ఇంట్లో గౌరవంగా బతికే ఆడవాళ్ళని కూడా రోడ్డు మీద తీసుకొచ్చి నానా బూతులు మాట్లాడుకునే అసెంబ్లీల్లో నా కుటుంబాలని తీసుకొచ్చి బయట వేసుకోవాల్సినంత అవసరం నాకు ఉందంటారు ఇవాళ? చెప్పండి, మీరే చెప్పండి. ఎంత దిగజారిపోని. ఒకప్పుడు మహామహులు ఉండేవాళ్ళు. ఒకసారి నేను ఫస్ట్ టైం అసెంబ్లీకి వెళ్ళినప్పుడు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి అని ఆయన మాట్లాడుతుంటే నాకు అద్భుతంగా అనిపించింది. రోమాలు నెక్కబొడిచినాయి. ఒకవైపు ఎన్టీ రామారావు గారు మాట్లాడుతున్నారు, ఒకవైపు ఈయన మాట్లాడుతున్నారు, ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. సో ఆ భాష, ఆ భావం అద్భుతం. అవి చూసి వాళ్ళ అబ్బాయి మాట్లాడుతున్నాడు ఇప్పుడు అసెంబ్లీలోను, వాళ్ళ సహచరులు మాట్లాడుతున్నారు, రోత అసహ్యం. అటువంటి దాంట్లోకి నేనైతే వెళ్ళదలుచుకోలేదు.